వెనక నన్ను సృష్టించిన సృష్టికర్తకున్న ఉద్దేశం ఏంటి? నా జీవితం ద్వారా దేవుడు సాధించాలనుకున్నది ఏమిటి? ఏం ఆశించి నన్ను చేశాడని యథార్థంగా ఆలోచించుకునే వాళ్ళు వందలో కనీసం పది మంది ఉంటారా అంటే అనుమానమే. ఉండరు. దాదాపు ఒక ఐదుగురన్నా ఉంటారా వంద కంటే అనుమానమే. కనీసం ఐదుగురు వేసుకుంటే తొంభై ఐదు మంది తమ జీవితానికి జన్మకి అర్థం తెలియకుండానే బతికి చచ్చిపోతున్నారు. బాధాకరమైన విషయం కాదా ఇది? అవునా తమ్ముడు? అర్థం లేని జీవితం. ఏం తమ్ముడు, అవునా? హలో, అవునా కాదా? అది సంవత్సరాలు సంవత్సరాలు దేవుడిచ్చిన మంచి అవకాశాలన్నీ వేస్ట్గా ఖర్చు అయిపోయి చివరికి చావు దగ్గరకు వచ్చినప్పుడు ఈ బంధాలన్నీ తెంచుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనుకున్నప్పుడు, జీవితంలో నేను ఒంటరిగానే ఉండిపోవాలి, నేను ఒంటరిని నేను ఒంటరిని అన్న భావన కలిగినప్పుడు అప్పుడు వెతుక్కుంటూ ఉంటాడు ఎక్కడికి వెళ్ళాలి అని. పదవ తరగతి చదువుతున్న ఒక చిన్నవాడిని నిలబెట్టి, తమ్ముడు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే పదో తరగతి చదువుతున్నానన్నా అంటాడు. తర్వాత ఏమిట్రా జీవితం అంటే తర్వాత ఏముందన్నా ఇంటరు, తర్వాత ఏంది డిగ్రీ, తర్వాత ఏంది ఏ చెప్తాడు ఇక వాడేదో, తర్వాత జాబ్ వచ్చింది అనుకోరా, తర్వాత ఏంటంటే జాబ్ వస్తే ఏముందన్నా పెళ్లి చేసుకుంటా అంటాడు. రైట్ మంచిదిరా. పెళ్లి తర్వాత ఏంటంటే పెళ్లి తర్వాత ఏముందన్నా పిల్లలు పుడతారంటాడు. రైట్ పిల్లలు పుట్టారు, తర్వాత ఏంటంటే ఏంటంటే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాం, రైట్ పెంచి పెద్ద చేసావు. ఆ తర్వాత ఏంటంటే ఏంటంటే వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తాం అంటాడు. ఎవడు? పదో తరగతి చదివేవాడి ఆలోచన. ఉద్యోగాలు వచ్చినాయి, తర్వాత ఏంటంటే ఏముందన్న వాళ్ళు కూడా పెళ్లి చేస్తాం అంటాడు. తర్వాత ఓకే రా పెళ్ళి వాళ్ళు కూడా పెళ్లి చేసారు. తర్వాత ఏంటంటే ఏముందన్న వాళ్ళకి పిల్లలు పుడతారు, ఆ పిల్లలు పుట్టారు. తర్వాత ఏంటంటే ఏముందన్న మనం ముసలోళ్ళు అవుతాం అంటాడు. ఆ ముసలోళ్ళు అయ్యాం. ఆ తర్వాత ఏంటంటే ఏముంది ఆ పిల్లల్ని ఎత్తుకొని ఆడిస్తామన్న అంటాడు. ఎవరు? పదో తరగతి వాడు చెప్తున్నాడు అనమాట. పిల్లల్ని ఎత్తుకొని ఆడించావు, తర్వాత ఏంటంటే ఏముందన్న చచ్చిపోతావు, ఏముంది, ఆహా చచ్చిపోతావు. తర్వాత ఏంటంటే ఇంకేముందన్నా, ఇంకేముంది ఇంకంతేగా. అంటే జీవితం దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలీదు, మరణం తర్వాత మళ్ళొక జీవితం ఉంది అన్న సత్యం కూడా తెలీదు, కనీసం తెలుసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. అదంత సీరియస్ మ్యాటర్ కాదు అని ఎక్కువ మంది అలా వదిలేస్తున్నారు దాన్ని. కానీ క్రీస్తు యేసు ద్వారా ఈ రెండు సంగతుల విషయంలో మనకు ఒక స్పష్టత ఏర్పడింది. ఈ రెండు విషయాల గురించి మనకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది.